అండి, నేను మీ శిరీషని. చూసారు కదా, ఈరోజు మా అక్క గులాబీ పువ్వులు వేస్తుంది. మా అమ్మకైతే రావట, ఇవి మా అక్కే ప్రిపేర్ చేస్తుంది. ఏ విధంగా చేసుకోవాలి, ఇది కేజీ మైదా పిండి, హాఫ్ కిలో వరిపిండి, హాఫ్ కిలో షుగర్ వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఉంచుకోవాలి. వన్ అవర్ నానబెట్టాలట ఈ పిండిని కలిపేసి. ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం అవి గులాబీ పువ్వులు ఈ పిండిలో వేసిన తర్వాత అది మళ్ళీ ఒక హాఫ్ సెకండ్ వన్ సెకండ్ అలా ఉంచుకొని అలా తీస్తుంది కదా, ఆ విధంగా చేసుకోవాలి. మాకైతే బాగా వేస్తుంది, మాకైతే రావు. నేను ట్రై చేశాను కానీ రాలేదు. చూసారు కదా, చాలా బాగా వస్తున్నాయి. ఈ విధంగా వచ్చాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. తక్కువ క్వాంటిటీతో ఎక్కువ అయ్యాయి కదా. కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.